పూజ చేసేటప్పుడు మధ్యలో మాట్లాడితే మనం ఎవరితో మాట్లాడతామో వాళ్ళకి మనం చేసే పూజ ఫలితం వెళ్ళిపోతుంది. కాబట్టి పూజ చేసేటప్పుడు ప్రతి ఒక్కరి మనసు భగవంతుడితో మాత్రమే మాట్లాడాలి, పక్కన ఉన్న వాళ్ళతో కాదు. అగ్ని ఎక్కడ ఉన్నా అది పవిత్రమైన భగవంతుడి శక్తి స్వరూపం. దాన్ని నోటితో ఊదడం దోషం. గోమాతలో సకల దేవతలుంటారు. గోవుకి ప్రతి శరీర భాగంలో దేవతలు కొలువై ఉంటారు. అలాంటి గోవును తిట్టడం గాని కొట్టడం గాని మహాపాపం అవుతుంది. అలాగే పంచభూతాల్లో వేటిని కూడా తిట్టడం గాని తన్నడం గాని చేయకూడదు. మనం పడుకునేటప్పుడు దైవనామస్మరణ చేస్తూ పడుకోవాలి. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ అంటూ నామస్మరణ చేస్తూ నిద్రించాలి. లేచేటప్పుడు మళ్ళీ అదే నామస్మరణం చెబుతూ లేస్తే మనం పడుకున్నంత సేపు కూడా దైవనామస్మరణ చేసినట్లు అవుతుంది. దాని ఫలితం రెట్టింపు అవుతుంది. ఏకాదశి, అమావాస్య, పౌర్ణమి, ద్వాదశి దినాలలో తులసిని తుంచరాదు. ఈనాడు ప్రజలు అసంతృప్తితో, అసహనంతో, అసూయతో, ఈర్ష్య ద్వేషాలతో, ధనకాంక్షతో పరస్పరం ఒకరినొకరు